హీరోగా నటిస్తూ స్వయంగా నిర్మిస్తున్న సాయి సింహాద్రి తాజా చిత్రం సన్ ఆఫ్ ట్రైలర్ ఘనంగా విడుదలైంది. బత్తుల సతీష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం తండ్రి కొడుకుల అనుబంధాన్ని ప్రధానంగా చూపించనుంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ప్రముఖ రచయిత కోన వెంకట్ పాల్గొని సినిమా పెద్ద హిట్ కావాలని ఆకాంక్షించారు. ఫిబ్రవరి 27న విడుదల కానున్న ఈ చిత్రంలో వినోద్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో కొత్త కథలతో ముందుకొస్తున్న యంగ్ టాలెంట్కి వేదికగా నిలుస్తోంది సన్ ఆఫ్ మూవీ. సాయి సింహాద్రి హీరోగా నటిస్తూ స్వయంగా నిర్మిస్తోన్న ఈ చిత్రానికి బత్తుల సతీష్ దర్శకత్వం వహించారు. సీనియర్ నటుడు వినోద్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. తండ్రి కొడుకుల మధ్య భావోద్వేగాలతో నిండిన ఈ కథలో కుటుంబ అనుబంధాలే ప్రధాన బలంగా నిలవనున్నాయి. రిషి సంగీతాన్ని అందించగా, సినిమాటోగ్రఫీని కిట్టు నిర్వహించారు. ఎమోషన్స్, డ్రామా, కుటుంబ విలువలు కలగలిపిన కంటెంట్తో తెరకెక్కిన ఈ చిత్రం ఫిబ్రవరి 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా చిత్ర ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ రచయిత, నిర్మాత కోన వెంకట్, దర్శకులు సముద్ర, వి.ఎన్. ఆదిత్య, నిర్మాత రామ సత్యనారాయణ రాజు, సంగీత దర్శకుడు రఘుకుంచె తదితరులు హాజరై చిత్ర బృందాన్ని అభినందించారు. ఈ సందర్భంగా కోన వెంకట్ మాట్లాడుతూ, సినిమాలోని నటీనటులు, టెక్నికల్ టీంని బట్టి దానిపై మీద ఓ ఇంప్రెషన్ ఏర్పడుతుంది. ఈ మూవీకి కాస్ట్ అండ్ క్రూ బాగా సెట్ అయింది. సాయి ఈ మూవీ కోసం హీరో అయి నిర్మాత అయ్యాడా, నిర్మాత అయ్యాక హీరోగా మారాడా అన్నది తెలీదు, కానీ ఈ సినిమాలో మాత్రం మంచి కంటెంట్ ఉంది. ప్రతి శుక్రవారం ఎన్నో చిత్రాలు వస్తున్నాయి. ఇలాంటి కంటెంట్ ఉన్న చిత్రాలు హిట్ అయితే ఇంకా చాలా మంది కొత్త వాళ్లు చిత్ర పరిశ్రమలోకి వస్తారు. సన్ ఆఫ్ పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను అని అన్నారు. హీరో, నిర్మాత సాయి సింహాద్రి మాట్లాడుతూ, నేను ఎన్నో కథల్ని విన్నాను. సతీష్ బత్తుల చెప్పిన సన్ ఆఫ్ కథ నాకు చాలా నచ్చింది. నటన కోసం ట్రైనింగ్ తీసుకుని పాత్రల్లో పరకాయ ప్రవేశం చేస్తాను. భాస్కర భట్ల గారితో ఈ కథ కోసం ఎక్కువగా చర్చించాం. అప్పుడే నాకు మ్యూజిక్ డైరెక్టర్ రిషిని పరిచయం చేశారు. రిషి ఈ మూవీకి అద్భుతమైన సంగీతాన్ని అందించాడు. కిట్టు మాకు గొప్ప విజువల్స్ను ఇచ్చాడు. శోభా గారు అమ్మోరులా నా చేతిని పట్టుకుని మా సినిమాని ఇంత దూరం తీసుకువచ్చారు. ఈ సినిమాకి నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేశారు. ఈ చిత్రాన్ని ఫ్యామిలీ మెంబర్స్, స్నేహితులతో కలిసి చూడండి. అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రేక్షకులు కన్నీళ్లు పెట్టకుండా మాత్రం థియేటర్ నుంచి బయటకు వెళ్లలేరు అని అన్నారు. డిస్ట్రిబ్యూటర్ శోభా రాణి మాట్లాడుతూ, టైటిల్లోనే భావోద్వేగం ఉందని, ట్రైలర్ చూసినప్పుడు తాను ఎంతో కదిలిపోయానని చెప్పారు. దర్శకుడు సముద్ర మాట్లాడుతూ, తండ్రి పాత్రలో వినోద్ కుమార్ నటన ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని అన్నారు.
వి.ఎన్. ఆదిత్య మాట్లాడుతూ, ఇది సాధారణ కథ కాదు. స్క్రీన్ ప్లే పరంగా క్లిష్టమైన నిర్మాణం ఉన్న చిత్రం. సాయి సింహాద్రి పడిన కష్టానికి తగిన ఫలితం రావాలి అన్నారు. హీరోయిన్ మీరా రాజ్కు ఇది తొలి తెలుగు చిత్రం కావడం విశేషం. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సాయి గారి ఎనర్జీ అద్భుతం. ఈ అవకాశం ఇచ్చిన దర్శకుడికి కృతజ్ఞతలు. ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తున్నాను అన్నారు. భాస్కరభట్ల, రిషి, కెమెరామెన్ కిట్టు తదితరులు కూడా సినిమా విజయంపై ఆశాభావం వ్యక్తం చేశారు. మొత్తంగా చూస్తే సన్ ఆఫ్ చిత్రం ఎమోషన్స్తో కూడిన ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. తండ్రి, కొడుకుల అనుబంధాన్ని కొత్త కోణంలో చూపించే ఈ చిత్రం ఫిబ్రవరి 27న థియేటర్లలో విడుదలై ప్రేక్షకుల మనసులను తాకేందుకు సిద్ధంగా ఉంది. కొత్త కథ, కొత్త టీం, బలమైన ఎమోషన్స్ అన్నీ కలిసొచ్చి ఈ చిత్రాన్ని విజయపథంలో నడిపిస్తాయని మేకర్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.